మనస్సుని ఫలవంతం లేకపోయినా శరీరాన్ని బైపాస్ చేసి, అంటే నిరర్ధకం చేసి. ఇప్పుడు బైపాస్ అని అంటే దాని అర్థమైందా మీకు? ఇప్పుడు విజయవాడ నుంచి గుంటూరు వెళ్ళాలంటే మధ్యలో చాలా ఊర్లు ఉన్నాయి. వాటన్నిటికీ లేకుండా డైరెక్ట్ గుంటూరు వెళ్ళటానికి బైపాస్ రోడ్డు ఉందా అంటే లోపలికి వచ్చే వాటికి ఉండవు. అంటే శరీరాన్ని మనం టచ్ చేయకుండానే ఆత్మ రిజల్ట్, ఆత్మ రిజల్ట్ ఆటోమేటిక్గా శరీరం నిరర్ధకం అయిపోతుంది, కార్యాలు జరుగుతాయి. అప్పుడు మనం ఈ దేహమందు మనం ఆస్వాదించాలి. ఎందుకని అంటే దేహాన్ని ఇచ్చింది దేవుడు, అందుకే మహింపరచాలంటే దేహం కూడా ఆలయంగా ఉందని అంటున్నాడు కదా. కానీ ఫ్లెష్ ఫ్లెష్లో ఆత్మ నియమం లేదు, పాప నియమం ఉంది. కాబట్టి దేహం వేరు, ఫ్లెష్ శరీరం తోలు వేరు. కాబట్టి వీటన్నిటి విషయాల్లో జ్ఞానం కలిగి మనం జీవిస్తున్న ద్వారా మనకే అర్థమైపోతుంది, ఇంత శ్రేష్టమైన జీవితాన్ని నేను ఇన్నాళ్ళు నేను వదులుకున్నానా అని మనము గంతులు వేస్తూ సత్కార్యాలు పాల్గొంటాం.